కులనందన గోవింద గోవింద గోవింద.
బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ, యాదాద్రి నివాస లక్ష్మీ నరసింహ గోవింద, నాగర్ కర్నూలు నివాస సీతారామచంద్ర బోలో గోదావరి రంగమన్నారికి.
శ్రీరామ జయ రామ
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఒక్కసారి ఒక్కసారి నామం అంటే పది సార్లు అన్నాడు, రెండు సార్లు అంటే వంద సార్లు, మూడు సార్లు అంటే వెయ్యి సార్లు. అంటే ఒక్క మనిషి వెయ్యి సార్లు అంటే ఇంతమంది
జయ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ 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 రామ. ఆ రామ శ్రీరామ జయ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. తులసి పాండే విశ్వంబర అంభోయకి.
మాకు మానవులకు కావలసినటువంటి దేవతలకు, మానవులకు, సమస్త లోకానికి కావాల్సినటువంటి యొక్క అన్ని కూడా సమస్తం నీవే సమర్పించినావయ్యా. అటువంటి యొక్క మాకు అన్ని ఇచ్చినటువంటి ఓ స్వామి, అమ్మాయి నా పుట్టొద్దమ్మాయి ఇలాంటి స్వామి నువ్వు మాకు మాత్రం నిద్ర మేల్కొనలేవయ్యా. నువ్వు మేల్కొని మాకు దర్శనమిస్తే కదయ్యా మేము మేము మీ యొక్క దర్శనం చేసుకునేది. మేము ఎక్కడి నుంచో కష్టపడి పొద్దున్నే లేచి స్నాన సంధ్యాలు పుచ్చుకొని ఇంట్లో దీపాలు ఇచ్చి మోత ఆచారం చేసుకుని మేము మీ యొక్క దేవాలయానికి వచ్చినామయ్యా. నువ్వు కనుక మాకు ఇంకా దర్శనమిస్తే మేమందరం కూడా నీ దర్శనం చేసుకుని మా మేము చేసినటువంటి అన్ని పాపాలు కూడా పోగొట్టుకొని మేము సకలం ఉంటాము. మేము అన్ని కూడా మేము సంతోషం ఉంటాము. అలాగే స్వామి యొక్క కన్ను ఎర్రని కన్ను, స్వామికి రెండు సూర్యచంద్రులు కూడా రెండు కళ్ళు అనమాట. మనకు సూర్యుడి యొక్క సూర్య భగవానుడు ఇంకా లేకపోతే మనకు లోకమే లేదు, అంతా చీకటే. భగవంతుడు ఆ సూర్యనారాయణ సాక్షాత్ విష్ణుమూర్తే సూర్యనారాయణగా అవతరించి మనకు లోకానికి మనకు వచ్చేటువంటి వ్యాధులు కూడా ఎయిటీ పర్సెంట్ అనమాట, ఎనభై శాతం రోగాలన్నీ కూడా ఆ సూర్యుని యొక్క వచ్చేటువంటి కిరణాల వల్లనే మనకు ఆ యొక్క రోగాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఈ అందరూ కూడా లోక అందరూ కూడా వచ్చి స్వామిని అన్ని ఇచ్చినావయ్యా, మాకు మాత్రం నువ్వు దర్శనం ఇవ్వకుంటే ఎట్లా తండ్రి, మేమందరం కూడా వచ్చేసినాము, ఒక్కసారి మాకు దర్శనమేయని ఆ స్వామిని మనసారా అందరూ కూడా వేడుకుంటున్నారు. ఈరోజు సాయంత్రము ఆరు గంటలకు మనకు ఒక జీయర్ స్వామి వస్తున్నారు. వారు మనకు ఈ యొక్క తిరుప్పావు యొక్క విశేషాల గురించి మనకు అన్ని స్వామి క్లుప్తంగా చెప్తారు. మనకు తిరుప్పావు ఎందుకు పుట్టింది, తిరుప్పావులో మనకు ఏ ఉపయోగాలు ఉన్నాయి, మనం వింటే ఎంత పుణ్యం వస్తుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఆ స్వామి చెప్తారు. కాబట్టి భక్తులు సాయంత్రం ఆరు గంటలకు అధిక సంఖ్యలో దేవాలయానికి వచ్చి, ఎందుకంటే స్వామి ఎక్కడి నుంచో వస్తున్నాడు, మనమందరం ఉంటే స్వామి సంతోషం ఉంది.
అయ్యో ఇంతమంది వచ్చారు కదా మన గుడి పూజలో అని ఆయన కోసం చెప్పడానికి సంతోషం. భక్తులు ఎక్కువ మంది వస్తే అయ్యగారు కూడా సంతోషం ఉంటుంది. అయ్యగారు ఒక్కరు ప్రసాదం చేసుకుంటే భక్తులు రాకపోతే అయ్యగారు ఏం చేస్తారు? మనకు దేవుడు మాత్రం ఈ యొక్క కలియుగంలో ప్రసాదం తీసుకోవడం లేదు, భక్తుల కోసం మాత్రమే, ఆయన చూపు మాత్రమే ప్రసాదం మీద ఉంటుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి పాల్గొని ఆయన చెప్పేటువంటి యొక్క మాటలు, మంచి మాటలు వింటే మనకు కూడా జన్మ తరిస్తుంది. ఈరోజు పూజలో పాల్గొనే భక్తులు బాల రమేష్ గారు, బాల నరేంద్ర గారు, కందుకూరు శ్రీనివాసులు గారు, గజా ఇంజనీరింగ్ సంస్థ గారు, మెగా ఇంజనీరింగ్ సంస్థ గారు, కోల నాణ్యం టీచర్ గారు, పి చంద్రయ్య గారు, పర్వతనేని అద్వయ్య గారు, విజయ్ కుమార్ ముదిరాజు గారు, విష్ణు గారు, కొండూరు సాయిరాం గారు, కాసోజు చంద్రశేఖర్ గారు, గోల్షాప్ గారు పాల్గొన్నారు. పూజ చేయించిన.
జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. శాంతి శాంతి. జై జై జై.
కామిత ఫలద పాప వినాశక పాహి మురారి శ్రీ ముద్రాంకిత జగదీశ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి.